ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ 14వ అధ్యాయం. ఆచార్యుని అద్భుత లీలలు. 1వ భాగం. రుద్రాక్ష ప్రదాత. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఒకే సమయంలో ఒక్కొక్క గోపిక వద్ద ఒక్కొక్క శ్రీకృష్ణ రూపం దాల్చి వేలాది మంది గోపికలతో ఆడి పాడాడు. ఈ యుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి 8 ఊర్లలో 8 మంది భక్తుల వద్ద దీపావళి పండుగ నాడు ఆతిథ్యం స్వీకరించారు. ఇటీవలి కాలంలో శ్రీ రంగన్న బాబు గారు అనే రామభక్తుడు కూడా ఒకే రోజున పలువురు భక్తుల ఇండ్లలో ప్రత్యక్ష సాక్షాత్కారం ప్రసాదించారు. ఈ విశ్వంలోని అన్ని రూపాలు తానే అయిన ఆ విశ్వరూపునికి తన రూపాన్నే పలుచోట్ల దర్శింపచేయడంలో ఆశ్చర్యమేముంది? ఫిబ్రవరి 15వ తేదీ 1915వ సంవత్సరంలో హర్దాలో సాధుభయ్యాకు ప్రత్యక్ష సాక్షాత్కారమిచ్చి అతడి చేతిలో పళ్ళు కుట్టుకునే వెండి పుల్ల నుంచి అదృశ్యులైన సాయిబాబా అదే రోజు అదే సమయంలో షిరిడీలోనే ఉండి అదే విషయాన్ని భక్తులకు తెలియజేశారు. ఆ మాటలు విన్న బడే బాబా, మీరు నాకు డబ్బులు మాత్రమే ఇస్తున్నారు, సాధుభయ్యాకు సాక్షాత్కారమే ఇచ్చారే అన్నప్పుడు, ఏం చేస్తాం, ఎవరు కోరింది వారు పొందుతారు అన్నారు సాయిబాబా. భక్తుల కోర్కెలు తీర్చే నైజం కల భగవంతుడు ఒక సాధారణ అవసరాన్ని తీర్చే చిన్న పళ్ళు కుట్టుకునే పుల్ల నుండి సకల భోగభాగ్యాలే కాక తుదకు మోక్షాన్ని కూడా తన భక్తులకు ప్రసాదిస్తాడు. అయినప్పటికీ తాను భక్తుని నుండి కోరేది ఒకే ఒక్క భక్తి పుష్పాన్ని మాత్రమే. పెద్దపవని వాస్తవ్యులు జీవి రంగారావు గారు శ్రీ మాస్టర్ గారితో కలిగిన తన అనుభవాలను ఇలా చెప్పారు. 1954వ సంవత్సరంలో సోదరి వెంకటరత్నమ్మ గారికి పెద్దపవని గ్రామంలో ఉండగా రాచపుండు తుంటి మీద ఏర్పడింది. ఎన్ని వైద్య ప్రయత్నాలు చేసినా తగ్గలేదు. ఎవరో చెప్పగా నెల్లూరు రాజవీధిలోని డాక్టర్ రాజగోపాలాచారి గారి దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు. వారు తమ ఇంటి వద్ద గల బాబా పటం దర్శనం చేయించి ఆ తర్వాత వారికి రాతి మీద కూర్చున్న బాబా ఫోటో ఊది ఇచ్చి, ఆరతి పాట వ్రాసి ఇచ్చి, అగరువత్తి వెలిగించి, నిత్యం బాబాకు హారతిచ్చి విభూతి నీరు త్రాగించి కురుపు మీద వ్రాస్తుండమన్నారు. అట్లా చేయగా కొన్ని రోజులకు ఆమె వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. అట్లా బాబా మా ఇంటికి వచ్చారు.
అక్క వెంకటరత్నం వివాహానంతరం అత్తగారింటికి వెళుతూ ఆమె ఆ ఫోటో కూడా తీసుకుని వెళ్ళారు. రైల్లో దొంగలు సొమ్ములతో పాటు ఆ ఫోటో కూడా తస్కరించారు. అప్పటి నుంచి మా కుటుంబ పరిస్థితులు క్షీణిస్తూ వచ్చాయి. ఆ తర్వాత నేను 1982వ సంవత్సరంలో కావలిలో రామాలయంలోని బాబా మందిరంలో పూజారిగా నియమితుడైనాను. అప్పటి నుండి మా కుటుంబ పరిస్థితులు మెరుగుపడ్డాయి. 1984, 85 ప్రాంతంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని 3 సార్లు సంతపేట ఒంగోలు ఇంటిలో దర్శించాను. ఏకముఖి రుద్రాక్ష కావాలని కోరిక ఉన్నట్లు వారితో వ్యక్తం చేయగా, మనకు అవన్నీ ఎందుకు రంగయ్యా, పెద్ద ఆయనను సేవిస్తుంటే చాలని చెప్పేవారు. 1985 మార్చి నెలలో తిరుపతికి వెళ్ళి కొండపైకి వెళ్ళాను. జనం ఎక్కువగా ఉండి దర్శనం కష్టతరంగా ఉంది. బాబాతో నాకు దర్శనం చేయిస్తే గాని ఈరోజు భోజనం చేయనని పంతం పెట్టుకుని టీబీ గార్డెన్కి వెళ్ళి కూర్చున్నాను. తెలియకుండా నిద్ర పట్టింది. సుమారు 2 గంటల ప్రాంతంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారు నిద్ర లేపి, ఏంటి రంగయ్య ఇక్కడున్నావు అని అడిగారు. విషయం వివరించగా నా చేతిలో ఒక కాగితం పొట్లం పెట్టి వెంట తీసుకుని వెళ్ళారు. ఆ పొట్లం నేను లాల్చీ జేబులో పెట్టుకున్నాను. శ్రీ మాస్టర్ గారు నన్ను నేరుగా 1000 కాళ్ల మండపం దాటి మహాగోపురం దాకా తీసుకుని వెళ్ళి వీఐపీలు ఎవరో లోపలికి వెళ్తుంటే వారితో క్యూలో కలిపారు. నన్నెవ్వరూ ఆపలేదు. ఎంతో పారవస్యంతో స్వామి దర్శనం చేసుకుని వచ్చి చూస్తే శ్రీ మాస్టర్ గారు లేరు. ఆయన ఎటో వెళ్ళారనుకుని స్వామి ప్రసాదం తీసుకుని జేబులో ఏదో తగిలితే ఆ పొట్లం విప్పి చూడగా రుద్రాక్ష ఉన్నది. నేను కోరుకున్న ఏకముఖి రుద్రాక్ష మాత్రమే కాక అందులో గంగపాయ, త్రిశూలం, శివలింగం, నాగేంద్రుడు, ఓంకారం ఉన్నాయి. తర్వాత జీవి రంగారావు గారు శ్రీ మాస్టర్ గారు అద్భుతమైన రుద్రాక్షను ప్రసాదించినందుకు పొంగిపోతూ శ్రీ మాస్టర్ గారు కనిపించినందుకు బాధపడుతూ ఇంటికి చేరారు. తన మిత్రుడైన శ్రీ రంగనాయకులు గారి సలహా మేరకు రంగారావు గారు శ్రీ మాస్టర్ గారికి తనకు ఫలానా రోజున తిరుపతిలో మాస్టర్ గారు కనిపించి రుద్రాక్షని ఇచ్చిన సంగతి వ్రాసి తర్వాత వారిని కలుసుకోలేనందుకు బాధపడుతూ ఆ రుద్రాక్షని సేవించే విధానం తెలుపమని ప్రార్థిస్తూ జాబు రాశారు. రంగారావు గారికి రుద్రాక్ష ప్రసాదించిన రోజున శ్రీ మాస్టర్ గారు ఒంగోలులోనే ఉన్నారు. ఈ సంఘటనకు ఆశ్చర్యపడిన శ్రీ అమ్మగారు రామారావు గారిని ఆ విషయాన్ని వివరంగా కనుక్కొని రావాల్సిందిగా చెప్పారు. రామారావు గారు రంగారావు గారి అడ్రస్ తెలుసుకుని ఆయనను కలిశారు. అప్పుడు ఆయన తనకు శ్రీ మాస్టర్ గారు ప్రసాదించిన రుద్రాక్షను చూపించారు. శ్రీ మాస్టర్ గారు ఆ సమయంలో ఒంగోలులోనే ఉన్నారని, తమకు మరో శరీరంతో తిరుపతిలో దర్శనమిచ్చారన్న సంగతి తెలుసుకుని రంగారావు గారు శ్రీ మాస్టర్ గారి కృపకు ఎంతో ఆనందించారు.
తర్వాత శ్రీ రంగారావు శ్రీ మాస్టర్ గారిని దర్శించుకొని రుద్రాక్షను చూపించి విషయమంతా చెప్పి దానిని ఎలా సేవించుకోవాలో చెప్పమని ప్రార్థించారు. శ్రీ మాస్టర్ గారు దానిని తమ పవిత్ర హస్తంలోకి తీసుకుని, రంగయ్య, నీ కోరిక ఫలించింది కదా, తృప్తిగా ఉంది కదా అని ఈ రుద్రాక్షను ఎవ్వరికీ ఇవ్వవద్దు, నీ దగ్గరే భద్రపరుచుకో, ప్రతిరోజు దీనిని పూజించుకో, నీకు శుభం జరుగుతుంది అని ఆయనకిచ్చి ఆశీర్వదించారు. శ్రీ మాస్టర్ గారు చేసిన ఈ అద్భుత లీలకు అందరూ ఆశ్చర్యపోయారు. కానీ శ్రీ మాస్టర్ గారు మాత్రం నిర్లిప్తులుగానే ఉండిపోయారు. అదే ఆయనలోని విశిష్టత. రెండవ భాగం ధుని ప్రదాత. ఈ ధుని ఎందుకు అని అడిగిన భక్తునితో మీ పాపాలు దహించడానికి అని సమాధానమిచ్చారు సాయిబాబా. ఆ ధునిలో ఊది భక్తులకందరకు ప్రసాదిస్తూ వారి పాపాలను ప్రక్షాళన చేశారు. కోరిన కోర్కెలు తీర్చారు, ఆపదలు నివారించారు, ఆధ్యాత్మిక ప్రగతిని ప్రసాదించారు. అంతటి మహత్తరమైన షిరిడీలోని ధునిలోని అగ్నిని శ్రీ మాస్టర్ గారు తమ గురువైన సాయినాథుని కోరి ఆ అగ్నిని పొంది తమ భక్తులకు ప్రసాదించి తద్వారా ఒంగోలు, కావలి, విజయవాడ మొదలైన అనేక ఊర్లలోని సాయి మందిరాలలో ఈ అగ్నితోనే ధునిలను స్థాపింపచేశారు. శ్రీ భరద్వాజ గురుదేవుల దయాహృదయాన్ని ప్రతిబింబింపచేసే ఈ అద్భుతమైన సన్నివేశ వివరాలను కావలిలో నివసించే డాక్టర్ పి నరసింహం గారు ఈ విధంగా వ్రాశారు. మా తండ్రి గారికి నవంబర్ 1987లో చాలా జబ్బు చేసింది. అంతకు ముందు కూడా ఎక్కువగా జబ్బు చేసిన 2 సందర్భాలలో శ్రీ మాస్టర్ గారు కావలిలో ఉండటమో లేక నెల్లూరు వెళ్తూ త్రోవలో ఆగడమో జరిగి వారి ఆశీస్సులు ఇవ్వడం, మా తండ్రి గారు స్వస్థులు కావడం జరిగింది. 1987 డిసెంబర్లో ముక్కోటి నాడు వారు అపస్మారక స్థితిలో ఉండగా మాస్టర్ గారు కావలి రావడం జరిగింది. శ్రీ మాస్టర్ గారు ఆ రోజు గడవడం కష్టమని చెప్పారు. గడిస్తే మాత్రం గాణగాపురం మొక్కు తీర్చడానికి శ్రీ బాబా ఇచ్చే ఆఖరి అవకాశంగా దానిని తీసుకుని ఏ పరిస్థితుల్లోనైనా యాత్ర చేయించమని సలహా ఇచ్చారు. ఆ పూట వారు కోలుకున్నారు. శ్రీ మాస్టర్ గారిని దయతో మా వెంట ఉండి యాత్ర చేయించమని, వారు వెంట లేకుండా మేము యాత్ర చేయించలేమని మనవి చేయగా శ్రీ మాస్టర్ గారు ఎంతో దయతో సమ్మతించారు. 19 జనవరి 1988న శ్రీ భరద్వాజ మాస్టర్ గారితో మేము యాత్రకు బయలుదేరాం. మేం కొంతకాలం నుండి కావలిలో నందదీప్ సాయి సమాజ్ ఏర్పడిన స్థలంలో రోజు ఉదయం ముగ్గురు నలుగురు మిత్రులం బాబా పూర్ణకృపతో వచ్చి అక్కడకు చేరి అందరినీ తరింపు చేయమని సంకల్పం చెప్పుకుని శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురుచరిత్ర, శ్రీ స్వామి సమర్థ గ్రంథాలు పారాయణ చేయసాగాం. ధుని లేకుండా ఇదేం షిరిడి అన్న బాబాగారి మాటలు, మీరు ధుని ఏర్పాటు చేసుకుంటే ధునే మందిరం ఏర్పాటు చేసుకుంటుంది అన్న శ్రీ మాస్టర్ గారి వ్యాఖ్యలు విని మేము షిరిడీ నుంచి మాకు ధుని లభించవలెనని కూడా సంకల్పం చెప్పుకున్నాం. కానీ మాస్టర్ గారు సంస్థానం వారు షిరిడీ నుంచి ధుని ఇవ్వరని, కానీ బాబా అనుగ్రహం ఉంటే లభించగలదని చెప్పారు. 21వ తేదీ రాత్రికి గాణగాపురం చేరాం. ఆ తర్వాత అక్కల్కోట, నర్సోబావాడి, కొల్హాపూర్ దర్శించి షిరిడీ చేరాం. షిరిడీలో 2 రోజులున్నాం. షిరిడీలో మాకు ధుని లభించవలెనన్న మా కోరిక బాబాకు విన్నవించుకున్నాం. శ్రీ శివనేశన్ స్వామి ఇటువంటి అడియాసలు పెట్టుకొనవద్దు, ఇక్కడి నుంచి ఊది తీసుకుని వెళ్ళి అక్కడ ధుని ఏర్పాటు చేసుకోనండి, ఇక్కడి నుండి అగ్ని లభించదు అని సలహా ఇచ్చారు. ఆనాడు రథసప్తమి. కావలిలో మందిర నిర్మాణ సంకల్పంతో ధుని పూజ చేయడానికి శ్రీ మాస్టర్ గారు నిర్ణయించారు. మధ్యాహ్నం ద్వారకామాయిలో బాబాకు నివేదన ఇచ్చాం. సాయంత్రం శ్రీ మాస్టర్ గారు ధుని పూజ చేసి మాతో చేయించి మా అందరితో ధునిలో కొబ్బరికాయలు వేయించారు. ఇంతలో చావడిలో ధూపం వేయడానికై అగ్ని తీసుకుని పోవుటకు ధుని దగ్గరికి ఎవరో వచ్చారు. శ్రీ మాస్టర్ గారు బాబా పటం ముందు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ ధుని నుంచి అగ్ని ప్రసాదించమని బాబాను కోరారు. శ్రీ మాస్టర్ గారు లేచే లోపలే ఆ వ్యక్తి మేము కర్పూర హారతికై తీసుకుని వెళ్ళిన పళ్ళెంలో 3 పెద్ద నిప్పు కణికలు వేశారు. దానిలో కర్పూరం, సాంబ్రాణి వేసి ద్వారకామాయి బాబాకు ఆనందంతో హారతి ఇచ్చాం. అక్కడ ఆ సమయంలో ఉన్న వారందరూ హారతి ఇవ్వడంలో మమ్మల్ని కలిశారు. అందరూ నమస్కారాలు చేసుకున్నారు. ఆ సమయంలో బాబా ఆనందంతో నవ్వుతున్నట్లు మాకు అనిపించింది. సత్రానికి ధుని చేర్చిన తర్వాత దానిని ఎట్లా కాపాడుకుంటూ తేవాలో ఆలోచించి ఒక కుంపటైతే బాగుంటుంది అనుకుని మహల్సాపతి గారి ఇంటి నుంచి కుంపటి బొగ్గులు అడిగి తీసుకున్నాం. రాత్రిపూట అగ్ని సత్రంలో పెట్టుకుంటే పొగ వల్ల అక్కడ పడుకున్న వాళ్లకు ఇబ్బంది అని రాత్రి 11 గంటలకు ఆ పొయ్యిని నీళ్లకు గాను తెచ్చిన గంగాళంలో సర్దుకుని మా టూరిస్టు బస్సులోకి తీసుకుని వెళ్ళాం. చుట్టూ అందరూ తిరుగుతూ ఉన్నా మా త్రోవ మాత్రం నిర్మానుష్యంగా ఉంది. రాత్రంతా బస్సు నుండి పొగ వస్తున్నా, చుట్టూ 100 పైగా బస్సులు ఉన్నా ఎవ్వరూ మమ్మల్ని ప్రశ్నించకపోవడం ఆశ్చర్యం అనిపించింది. మరురోజు ఉదయం అగ్ని ప్రసాదించిన వ్యక్తికి కృతజ్ఞతలు తెలుపుటకై ద్వారకామాయికి వెళ్ళాం. కానీ అటువంటి వ్యక్తి మాకు కనిపించలేదు. హైదరాబాద్ చేరిన తర్వాత ఒంగోలులోని వారికి మరురోజు ఉదయానికి మేము ధునితో అక్కడకు చేరే విషయం ఫోన్ చేసి చెప్పగా వారు ఆ రాత్రంతా నామ జపాలతో పారాయణలతో మందిరంలో వేచి ఉన్నారు. ధునిని ఊరేగింపుతో తీసుకుని వెళ్ళి ఒంగోలు మందిరం ధునిలో కలిపారు శ్రీ మాస్టర్ గారు.
తర్వాత కావలిలో శ్రీ గీతా మందిరం నుండి మా ద్వారకామాయి ప్రార్థనా మందిరానికి ఊరేగింపుతో ధునిని తీసుకుని వెళ్ళాం. కానీ మాకు చాలా భయంగా ఉంది. మాకు ఇక్కడ అన్ని స్థలాల్లో లాగా సత్సంగాలు లేవు. ఏదో ఒక షెడ్ వేసుకున్నాం. అందులో నలుగురైదుగురు మించి రెగ్యులర్గా వెళ్ళేవారు లేరు. ధుని స్ట్రక్చర్ కూడా లేదు అని మేము ఎంతో ఆందోళన చెందాం. మేము ధునికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసేదాకా మా ఇంటి వద్ద ఉంచుకుంటాం. అక్కడైతే మాకు 24 గంటలు చూసుకొనుటకు వీలవుతుందని మాస్టర్ గారిని అడిగాం. బాబా బ్రహ్మచారి కనుక గృహస్థుల ఇండ్లలో ఉండరు. మందిరంలో ఉంచడానికి వీలు కాకపోతే తిరిగి ఒంగోలు తీసుకుని వెళ్ళి అక్కడ ధునిలో కలిపేస్తాం. అన్ని ఏర్పాట్లు అయిన తర్వాత మరలా కావలికి తెచ్చి ఇస్తాం అని మాస్టర్ గారు అన్నారు. కానీ ధుని వచ్చిందని తెలిసి సాయి భక్తులు ఏమీ శ్రమ లేకుండా 24 గంటలు ధునిని కనిపెట్టుకుని ఉన్నారు. ఈ విధంగా ధునితో ప్రారంభమైన మా సత్సంగ సమాజానికి శ్రీ మాస్టర్ గారు నందదీప్ సాయి సమాజ్ అని నామకరణం చేశారు. ఆంధ్రదేశమంతటా బాబా పారాయణలు జరుగుతున్న చోట్ల ధుని చేరడం శ్రీ మాస్టర్ గారి సంకల్పం కావచ్చు. ఈ విధంగా ధుని ఒంగోలు మందిరం నుంచి గుంటూరు, విజయవాడ మొదలైన చాలా ప్రదేశాలకు చేరింది. మూడవ భాగం పాదుకా ప్రదాత. విద్యానగర్లో శ్రీ మాస్టర్ గారు నివసించినందువలన అచ్చటి వారి పాదుకలు కొలువై ఉన్నందున ఆ గృహం ఒక దేవాలయమై విరాజిల్లుచున్నది. దత్త సాంప్రదాయంలోని పాదుకా ప్రాశస్త్యం పునరావృతం చేసి మనలను తరింపజేయ సంకల్పించి తమ పాదుకలను ప్రసాదించి శ్రీ మాస్టర్ గారు భక్తజన హృదయాలను పాలిస్తున్నారు. ఆ దివ్య పాదుకలను పొందిన వివరాలు శ్రీ మల్లికార్జున మాటల్లో విందాం. 1984వ సంవత్సరం తులేకాదశి నాడు మొట్టమొదటిసారిగా శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని దర్శించి వారి పాదాలకు నమస్కరించాను. ఆయన నన్ను ఎంతో ప్రేమగా పలుకరించారు. వారి పాదాలు చాలా మృదువుగా ఉన్నాయి. నా జీవితమంతా ఆ పాదాల చెంతనే కూర్చుంటే ఎంత బాగుంటుంది అని అనిపించింది. 1986వ సంవత్సరం నెల్లూరు దత్తసాయి మందిరంలో సత్సంగం ప్రారంభించే ముందు శ్రీ ఆచార్యుల వారు అరుదించారు. ఆ రోజు ఆచార్యుల పాదాలకు అభిషేకం చేసే అదృష్టం కలిగింది. ఆ తర్వాత కూడా వారు మందిరానికి రెండుసార్లు వచ్చినప్పుడు అభిషేకం చేసుకున్నాను. అప్పటి నుండి నాలో ఒక సంకల్పం, జీవితాంతం ఆ పాదాలకు అభిషేకం చేసుకోవాలని. అందుకోసం శ్రీ గురుచరిత్ర సప్తాహ పారాయణ చేశాను. అప్పుడు శ్రీ సాయి మాస్టర్ గారికి పాదుకలు తయారు చేయించాలని తోచింది.
1988వ సంవత్సరం విజయదశమి రోజు ఒంగోలు వెళ్ళి పూజ్య శ్రీ ఆచార్యుల వారిని దర్శించి నేను తయారు చేయించిన పాదుకలను వారి ముందుంచి ధరించమన్నాను. వారు మొదట ఒప్పుకోలేదు. నేను పట్టు విడవక ప్రార్థించాను. వారు సాయిబాబా మిషన్ కార్యాలయంలో పూజ ఉన్నది, అక్కడికి రమ్మన్నారు. అక్కడ పూజానంతరం పాదుకలను వారి ముందుంచాను. వారు పాదుకలను ధరించి కొంతసేపు అటు ఇటు తిరిగి మరలా సుఖాసీనులైన తర్వాత శ్రీ సాయి సన్నిధి గ్రంథంతో పాటు ఆ పాదుకలను నాకు ప్రసాదించారు. 1992వ సంవత్సరం షిరిడి యాత్ర నిమిత్తం నేను నా శ్రీమతి సాయి మాస్టర్ పాదుకలను తీసుకుని బయలుదేరాం. ఆ యాత్రలో ఒకరోజు మేము పాదుకలకు నివేదన ఇవ్వడం మర్చిపోతే మాస్టర్ గారు నా శ్రీమతికి స్వప్న దర్శనమిచ్చి, అమ్మా, ఇవాళ నాకు అన్నం పెట్టలేదు, బాగా ఆకలిగా ఉంది అంటే ఆమె, మాస్టారు చింతకాయ పచ్చడి మాత్రమే ఉన్నది అన్నది. అదే పెట్టమ్మా అని అడిగి స్వప్నంలో భోజనం పెట్టించుకుని తిన్నారు. ఆ యాత్రలో మేము పరాడ్సింగా అనసూయామాత దర్శనానికి కూడా వెళ్ళాం. అమ్మను దర్శించి శ్రీ మాస్టర్ గారి పాదుకలను ఆమె ముందుంచాం. అమ్మ ఏ వస్తువు ఇచ్చినా విసిరేస్తూ ఉంటారు. కానీ ఆ పాదుకలను చూసి ఎంతో సంతోషంతో ప్రశాంత వదనంతో ఆ పాదుకలనే చూస్తూ చాలాసేపు అలానే కూర్చుండిపోయారు. ఈ పాదాలు ఆద్యంతరహితాలు అన్నారు సాయినాథులు. దత్త సాంప్రదాయంలో పాదుకలకు ఉన్న ప్రాముఖ్యత అసామాన్యం. ఇటువంటి దత్త సాంప్రదాయాన్ని సూచిస్తూ తాము ధరించిన పాదుకలను మనకు ప్రసాదించి అనుగ్రహించిన ఆచార్యుల వారికి సదా కృతజ్ఞులం. ఇంతటి మహత్తరమైన పాదుకలు 12 సంవత్సరాలు ఆచార్యుల వారు నివసించి సత్సంగం జరిపిన విద్యానగర్లోని శ్రీ భరద్వాజ తపోవనంలో కొలువై ఉన్నాయి. నాలుగవ భాగం ప్రాణప్రదాత. ఆధునిక విజ్ఞానం ఎంతగానో అభివృద్ధి చెందిందని భావిస్తున్నప్పటికీ మానవ శరీరంలో ప్రాణశక్తిని ఆవిష్కరించడంలోనూ ప్రాణోత్క్రమణను నిరోధించడంలోనూ నవీన శాస్త్రజ్ఞులు తమ అశక్తతను అంగీకరిస్తూ తుదకు మానవాతీత శక్తి మ్రోల శిరసు వంచక తప్పడం లేదు. బ్రద్దలవుతున్న గుండెల్ని చిక్కబట్టుకుని చిలకలూరుపేట నుండి ఒంగోలుకు కొన ప్రాణంతో ఊగిసలాడుతున్న కన్న కుమార్తెను ఒడిలో పెట్టుకుని ప్రయాణించి, ఓ పరమేశ్వర, ఇక నీవే దిక్కంటూ భరద్వాజ భగవానుని పాదాలపై పడవేసి కన్నబిడ్డ ప్రాణాన్ని దక్కించుకున్న విజయ మల్లికార్జున్ దంపతులు నిజంగా అదృష్టవంతులు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు తమదైన నిర్మలమైన చిరునవ్వుతో కరస్పర్శతో ఒక పాపకు ప్రాణభిక్ష పెట్టిన అద్భుత సంఘటనను గూర్చి శ్రీమతి విజయ మల్లికార్జున్ ఇలా చెప్పారు.
అది 1988వ సంవత్సరం ఫిబ్రవరి నెల. మా తల్లిదండ్రులు చిలకలూరిపేటలో ఉండేవాళ్ళు. 6-7 సంవత్సరాల వయసున్న మా పాప వారి దగ్గర చదువుతుండేది. నేను శ్రీవారు ఆ రోజు చిలకలూరిపేట చేరేసరికి మా పాపకు 106 డిగ్రీల జ్వరంతో ఉంది. పైగా వాంతులు. పాప మన స్పృహలో లేదు. శ్రీవారు అపర దూర్వాసులు. ఆ పాపను ఆ స్థితిలో చూసి ఆయన తట్టుకోలేకపోయారు. మా తల్లిదండ్రులు, మా తమ్ముళ్ళు ఆయన కోపానికి భయపడి వెంటనే ఒక డాక్టర్ని ఇంటికి పిలిపించారు. డాక్టర్ గారు వచ్చి పరీక్షించారు. పచ్చకామెర్లు బాగా ముదిరిపోయాయి, ఇంకా 2-3 గంటలు అంతే అంటూ డాక్టర్ గారు కూడా ఎంతో బాధతో క్లుప్తంగా పరిస్థితి వివరించి వెళ్ళిపోయారు. అంతకంటే ఘోరమైన పరిస్థితి ఏముంటుంది? మా తమ్ముళ్ళు వెంటనే పాపను గుంటూరు తీసుకువెళదామన్నారు. శ్రీవారు ససేమిరా ఒప్పుకోలేదు. ఆయనకు ఎదురు చెప్పే ధైర్యం నాకు లేదు. ఒంగోలు వెళ్ళాలి. పాప ఏమైనా సరే, బ్రతికినా మరణించినా ఆచార్యుల వారి సన్నిధిలోనే జరగాలి. ఇది మా వారి నిర్ణయం. పాపను తీసుకుని ఒంగోలు బయలుదేరాం. మేం వాకిట్లో కాలు పెట్టగానే ఎదురుగా కట్టెల బండి ప్రత్యక్షమైంది. మా వాళ్ళంతా అపశకునంగా భావించి వెళ్ళవద్దన్నారు. మొండివారైన మా వారు ప్రయాణం ఆపలేదు. అయితే ఆ వెనుకే సాయిబాబా అభయహస్తం చూపిస్తున్న పెద్ద ఫోటోతో ఒక లారీ ఎదురైంది. ఆ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నాకు అది ఒక శుభశకునంలాగా తోచింది. సాయంత్రం 4 గంటలకు చిలకలూరిపేటలో ఒంగోలు బస్సు ఎక్కాం. అంతే, వెంటనే పాపకు వాంతులు ఆగిపోయాయి. ఒంగోలులో మాస్టర్ గారింటికి వెళ్ళేసరికి రాత్రి 7:30 గంటలయింది. వాకిలి ముందు 2 కార్లు ఆగి ఉన్నాయి. చాలామంది భక్తులు హాల్ నిండుగా కూర్చుని ఉన్నారు. పాపతో శ్రీవారు హాల్లో కూర్చున్నారు. నేను లోపలికి వెళ్ళాను. చిరంజీవి ద్వారక, చిరంజీవి వేదమ్మలతో మాట్లాడుతూ లోపల గదిలో ఉన్నారు శ్రీ మాస్టర్ గారు. నన్ను చూస్తూనే మా వారి గురించి, ఏమ్మా మల్లికార్జున వచ్చాడా అన్నారు. అంటే ఆయన మా కోసమే ఎదురు చూస్తున్నారన్నమాట. వెంటనే మా వారు పాపతో మాస్టర్ గారి చెంతకు వెళ్ళి విషయం చెప్పారు. శ్రీ మాస్టర్ గారు చిరునవ్వుతో, జాండీసు ముదిరిందా, అదేం చేస్తుంది అంటూ తమ దగ్గరున్న ఊది పాప నొసట పెట్టారు. ఒకే ఒక్క క్షణంలో పాప కళ్ళు తెరిచింది. మరుక్షణం పాప శరీరం అంతా చెమటలు పట్టింది. జ్వరం పూర్తిగా దిగిపోయింది. మా కళ్ళనీళ్లు ఆగక ఆనందంతో ఏడ్చేశాం. ఆచార్యుల వారంటే ఏమిటో అప్పుడు అర్థమైంది. అయితే వారు వెంటనే తమ శక్తిని కప్పిపుచ్చుకుంటూ, నేను బయలుదేరాలి సత్సంగానికి, ఇప్పటికే బాగా ఆలస్యమైంది అంటూ యాదాలాపంగా అన్నట్లుగా రంగారావు హాస్పిటల్లో చేర్చు, వారం రోజుల్లో తగ్గుతుంది అని చెప్పి అరటి పండ్లు ప్రసాదం ఇచ్చి వెళ్ళిపోయారు. వారు చెప్పినట్లే సరిగ్గా వారం రోజులకల్లా పాప వ్యాధి నివారణ అయింది. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మాకు ఎలాంటి సమస్య కష్టం ఎదురైనా దర్శనమిచ్చి మాకు సమాధానమిస్తారు. నేటికి ఏనాటికి మా కష్టాలను కడతీర్చి కాపాడే ఆపద్బాంధవుడు, ఆర్తరక్షకుడు, కరుణాహృదయుడు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు. వారికిదే మా హృదయపూర్వక వందనాలు. శ్రీ మాస్టర్ గారి సన్నిధిలో ఉంటుండే శ్రీ పులిపాక రామారావు గారు 1988వ సంవత్సరంలో జాండీస్ వ్యాధిగ్రస్తులైనారు. అంతకు కొంతకాలం ముందు శ్రీ మాస్టర్ గారు, రామారావు గారు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ ఊరిలో ఉండే శ్రీ మాస్టర్ గారి మిత్రులు శ్రీ చంద్రమౌళి వెంకటకృష్ణ గారు శ్రీ మాస్టర్ గారిని కలిశారు. ఆయనకు జ్యోతిష్యం తెలుసు. ఆయన శ్రీ రామారావు గారితో, నీకు 28 సంవత్సరాల వయసు లోపల ప్రాణగండం ఉంది, కనుక నువ్వు భరద్వాజ గారి సన్నిధిని వీడవద్దు, ఆయన సన్నిధిలో ఉంటేనే నీవు ఈ గండం నుండి బయటపడగలవు అన్నారు. చంద్రమౌళి వెంకటకృష్ణ గారు చెప్పినట్లుగా రామారావు గారు 26 సంవత్సరాల వయసులో తీవ్రంగా జాండీస్ వ్యాధిగ్రస్తులయ్యారు. రామారావు గారి ఒళ్ళంతా పసుపు పచ్చగా మారిపోయింది. ఆయన ధరించిన దుస్తులు, నిద్రించేటప్పుడు తల కింద పెట్టుకునే దిండు కవరు కూడా పసుపు అంటినట్లుగా పచ్చని మరకలతో నిండిపోయాయి. కొన్నాళ్లకు ఆయన మూత్రం కూడా ముదురెరుపు రంగులో రావడం మొదలైంది. వ్యాధి తీవ్రతను గమనించిన నేను ఎంతో ఆందోళన చెంది మాస్టర్ గారితో, మాస్టారు, రామారావు పరిస్థితి చూస్తుంటే నాకు చాలా భయంగా ఉందండి, అతనికి జాండీస్ బాగా ముదిరిపోయింది అన్నాను. ఆయన, భయం ఎందుకమ్మా, ఏం భయం లేదు, నేను లేనా అన్నారు. ఎన్నడూ తమ శక్తిని తాము వ్యక్తపరచకుండా అన్నింటికీ బాబా కాపాడుతారు అని చెప్పే మాస్టర్ గారు ఆ రోజు అలా చెప్పగానే నేను నిర్ఘాంతపోయాను. రామారావు గారికి అంతటి అభయం ఇచ్చిన మాస్టర్ గారి దయకు నాకు ఆనందంతో కన్నీళ్లు ఆగలేదు. వెంటనే మాస్టర్ గారి మాటలు రామారావు గారితో చెప్పాను. ఆ మాటలు విన్న ఆయన మాస్టర్ గారి దయకు కరిగిపోయారు. ఆశ్చర్యానందాలతో చాలాసేపు కన్నీరు కారుస్తూ ఉండిపోయారు. మాస్టర్ గారి అభయం వ్యర్థమెలా అవుతుంది? అంతటి తీవ్రవ్యాధి కొద్ది రోజులకే పూర్తిగా తగ్గిపోయింది. ఆ విధంగా శ్రీ భరద్వాజ మాస్టర్ గారు రామారావు గారిని ప్రాణగండం నుండి కాపాడి పునర్జన్మను ప్రసాదించారు. 14వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.